Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఒక రోటి పచ్చడి అయితే తయారు చేసి చూపించబోతున్నాను. దొండకాయ రోటి పచ్చడి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచికరంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు, కడుపు నిండా తినేస్తాము. దీన్ని నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నా లేదా రాగి సంగటిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. నోరూరించి ఈ దొండకాయ పచ్చడి తయారు చేసేసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకోండి. ఆ కడాయి ఏమైనా తేమైనా ఏదైనా ఉంటే ఆవిరైపోయేంతవరకు వెయిట్ చేసేసి అందులో కొన్ని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కారంగా ఉన్నవైతే తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఒక four to five tablespoons వేరుశనగకాయ పప్పులు అయితే వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ విధంగా వచ్చేంత వరకు కంపల్సరీగా వేయించాలి. పచ్చి వాసన అనేది అసలే ఉండకూడదు, పచ్చడి పాడైపోతుంది. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. తర్వాత అందులో ఇంకొద్దిగా ఆయిల్ అనేది వేయండి, టమోటాలకి సరిపడా. ఈ విధంగా అన్నీ ఒకే సైడ్ అయితే పెట్టేసేయండి. అవి కొద్దిసేపు ఆ సైడ్ మగ్గిన తర్వాత ఇంకో వైపుకి అయితే తిప్పుకోవాలి. ఈ సైడ్ కూడా బాగా మగ్గించుకున్న తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి కూడా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే పడుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదండి. అందులో ఇంకొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఎలాగైనా కట్ చేసుకోవచ్చులేండి, దంచేస్తాం కదా నలిగిపోతాయి. కాకపోతే చిన్న చిన్న ముక్కలుగా ఇలా పొడవుగా కట్ చేసుకుంటే లోపల వరకు బాగా వేగి పచ్చిగా లేకుండా కమ్మగా అనేది ఉంటుంది. పావు కిలో దొండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అదే ఆయిల్లోనే వేసేసి అందులో ఇంకొద్దిగా ఆయిల్ వేసాను బాగా మగ్గడానికి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ విధంగా వచ్చేంత వరకు కంపల్సరీగా వేయించుకోవాలండి దొండకాయ ముక్కలు, లేదంటే జిగురు అనేది ఉండి పచ్చి వాసనగా అలా ఉంటుంది పచ్చడి. కంపల్సరీగా ఆ విధంగా వచ్చేంత వరకు వేయించుకొని చల్లార్చి పెట్టుకోండి. రోలుని శుభ్రంగా కడిగేసి అందులో వేయించి పెట్టుకున్న వేరుశనగకాయ పప్పులు, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి పౌడర్ లాగా అయితే దంచుకోవాలి. చాలా రోజుల తర్వాత అయితే రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. నేనైతే మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చానండి, అందుకే అక్కడ రోలు ఉంది కాబట్టి రోటి పచ్చడి చేసి నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అయితే చూపించాలని అయితే అనుకున్నాను. రోలు లేని వాళ్ళు ఇదే ప్రాసెస్లో అయితే మిక్సర్ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి, రోటి పచ్చళ్ళలాగా బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చాగా వేరుశనగకాయ పప్పులు దంచుకున్న తర్వాత చల్లార్చి పెట్టిన దొండకాయ ముక్కలను వేయాలండి. నెక్స్ట్ ఇది ఆయిల్ అండి. ఆయిల్ అందులో టమోటా వేయించుకున్నాం కదా, ఆ రసం అయితే ఉంది. అందులో దొండకాయల్లో కూడా మనకి కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. కొద్దిగా ఉంటే అందులోనే వేసేసాను, పక్కన పడేయకండి. అది వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. బాగా వేగుంటుంది కదా, ఆయిల్ కూడా మంచి ఫ్లేవర్తో టేస్టీగా అయితే ఉంటుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానపెట్టి ఉంచుకోండి. ముందే నానపెట్టిన చింతపండును రోట్లో వేసేసి అందులో ఉన్న నీళ్ళే వేయాలండి. పక్కనున్న నీళ్ళు వేసారంటే కొంచెం చప్పగా అనేది ఉంటుంది. చింతపండు నానబెట్టుకునేటప్పుడే కొద్దిగా వాటర్ అనేది ఎక్స్ట్రా వేసుకోండి. పచ్చళ్ళలోకి ఆ నీళ్ళే వేసుకోవాలి. మనకి పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఆ నీళ్ళే వాడామంటే పచ్చడి అనేది రుచికరంగా ఉంటుంది. చింతపండు వేసేసి కొద్ది కొద్దిగా ఈ విధంగా చింతపండు నానబెట్టుకునే నీళ్ళు కూడా వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేసి రోల్లో రోటి పచ్చడి అనేది తయారు చేసుకోవాల్సి ఉంటుంది. రోకలతో అయితే ఈ విధంగా బాగా నూరండి. అలా నూరితే బాగా తొందరగా అయితే మెత్తగా అనేది అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను చింతపండు నానబెట్టుకుని నీళ్ళు వేసేసాను. లాస్ట్లో ఉన్నవి పడేసేయండి, తొక్క అవి ఉంటాయి. అవి పడేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి రోట్లో బాగా దంచుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసేసి ఈ విధంగా నూరుకోవాలి. టమోటాలు అనేది పూర్తిగా మెత్తగా అయిపోయేంత వరకు నూరాల్సిన అవసరం లేదండి. అక్కడక్కడ కనిపించేలాగా ఉంటే సరిపోతుంది, చిన్న చిన్న ముక్కల్లాగా. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసైనా వేసి దంచుకోవచ్చు, లేదా అలానే వేసి దంచుకోవచ్చు అండి. ఇలా దంచడం వల్ల కొంచెం జాగ్రత్తగా దంచుకోవాలి, పచ్చడి అనేది మొహాన పడుతుంది, ఆనియన్ జారుతూ ఉంటుంది. అందుకనేసి అలవాటు లేని వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసి దంచుకోండి. ఆనియన్ అనేది కంపల్సరీగా వేయాలి. ఆనియన్ ఫ్లేవరు చాలా బాగుంటుంది పచ్చడికి. పచ్చడి అంటేనే ఉల్లిపాయ ఉండాలండి, అలా ఉంటేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. కడప సైడ్ చేసుకునే ఈ దొండకాయ పచ్చడి అయితే తయారు చేసి చూపించేశాను కదా. మరి ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా మీ ఇంట్లో కూడా తయారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే షేర్ కూడా చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అవి. ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.